హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసాద్. ఈ రోజు ఎపిసోడ్ని షార్ట్గా చూద్దాం. Vishnupriya Bigg Boss house Adda అనేది పెట్టాం, అది కరెక్ట్గా యాప్ట్ అవుతుంది ఈ రోజు ఎపిసోడ్. అదేవిధంగా సోనియా ఎలిమినేట్ అయింది. సోనియాని గనక ఆడియన్స్ ఎలిమినేట్ చేయకపోతే ఈ వీక్ సోనియానే అభయ్ నవీన్ లాగా చేసి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోదామని అనుకుందంట అనేసి మన నిఖిల్ తోడైతే చెప్తుందనమాట. అరే ఇక నేను ఇక్కడ ఉండలేనురా, నేను కూడా అభయ్ అభయ్ లాగానే చేసి ఏదైనా చేసేసి నేను కూడా వెళ్ళిపోతా బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే తను అంటుంది. ఫస్ట్ ఫస్ట్ రావడం రావడమే ఇది వేసారు, ఈ క్లిప్ వేశారు. దీని తర్వాతకి నాగార్జున గారు ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత గేమ్ స్టార్ట్ అవుతుంది. ట్యూన్ వినపడగానే పిక్స్ ని గెస్ చేసి స్టిక్ చేయాలి. దీంట్లో కాంతారా టీం నుంచి విష్ణుప్రియ అద్భుతంగా ప్రదర్శించి తను ఇలా ట్యూన్ రావడం వల్ల వెంటనే గుర్తుపట్టి ఆ ఫొటోస్ తీసుకెళ్లి స్టిక్ చేయడం అలా చేసింది. మ్యాక్సిమం విష్ణుప్రియని గెలుచుకుంది. ఎంత ఫన్ గా చేసిందంటే డాన్సులు కూడా అసలు ఎంత గ్రేస్ గా అసలు చాలా అంటే చాలా బాగా చేసింది. అదేవిధంగా ఇవాళ థీమ్ వచ్చేసి బిగ్ బాస్ హౌస్ కంటెస్టెంట్లు అందరూ కూడా నైన్టీన్ ఎయిటీస్ ఆ టైంలో ఉన్నటువంటి డ్రెస్ స్టైల్ అయితే వాళ్ళందరూ కూడా వేసుకోవడం జరిగింది. సాంగ్స్ కూడా మ్యాక్సిమం ఆ టైం నుంచి మొన్న ఇప్పటి వరకు అయితే జరిగినాయి. ఆ సాంగ్స్ ని విష్ణుప్రియ చాలా పర్ఫెక్ట్ గా గెస్ చేసి తను డ్యాన్స్ చేసిన విధానం అందరినీ ఆదరించింది. ఎంతగానో ఎంజాయ్ చేశారు అందరూ. ముఖ్యంగా విష్ణుప్రియ అండ్ పృథ్వీ కలిసి చేసినటువంటి డ్యాన్స్ కూడా అద్భుతంగా ఉంది, చాలా వరకు బాగా ఉంది. కంప్లీట్ గా విష్ణుప్రియ పృథ్వీ మీదనే హౌస్ మొత్తం కూడా వాళ్ళ కళ్ళన్నీ కూడా ఎక్కడ ఏం చేస్తున్నారని వాళ్ళిద్దరి మీదనే ఉండి చూశారు. మరి ఇక దాని తర్వాత ఇంకో మరొక గేమ్ ఉంది. ఇక్కడ ఫస్ట్ సేవింగ్ ఉంటుంది. ఈ ఫస్ట్ సేవ్ లో ఇవాళ పృథ్వీని సేవ్ చేశారు. అది బిర్యానీ, మనకి ప్రోమోలో చూపించిన విధంగా బిర్యానీ ఇచ్చారు. అంటే ఎవరైతే సేవ్ అన్సేవ్ అవుతారో వాళ్ళకి ఓపెన్ చేస్తే అది బౌల్, దాంట్లో రైస్ ఉంటుంది. అదే ఎవరైతే ఓపెన్ చేసినప్పుడు బిర్యానీ ఉంటుందో వాళ్ళకి దాంట్లో బిర్యానీ ఉన్న వాళ్ళు సేవ్ అవుతారు. ఆ విధంగా పృథ్వీ సేవ్ అయ్యిండు. తర్వాతకి నెక్స్ట్ గేమ్ వచ్చేసి మీకే అంకితం అనే గేమ్ అయితే స్టార్ట్ అయింది. ఈ గేమ్లో ఒక పెద్ద హ్యాండ్ ఉంటుంది కదా, దాంట్లో మనం వెళ్ళి ఒక బౌల్ ఉంటుంది, దాంట్లో పెడితే ఒక చిట్ వస్తుంది. ఆ చిట్లో ఉన్న toxic, toxic, loud speaker, place of the victim card, ఇలా negative, safe player, manipulator, attention seeker, aimless, biased, immature, selfish ఇలా ఉన్నాయన్నమాట. వాటిలో ఆ పేపర్స్లో అలా తీసిన దాంట్లో చిట్లో దాన్ని బట్టి నువ్వు ఎవరికి ఇస్తావు ఈ హౌస్లో అన్నట్టుగైతే ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ప్రేరణ ఫస్ట్ వెళ్ళి తీసుకోగానే ఆమెకి టాక్సిక్ పర్సన్ అని వచ్చింది. అది ఎవరికి ఇస్తావు అమ్మ అంటే డైరెక్ట్గా సోనియా వైపు వెళ్ళి సోనియాకి ఇచ్చింది. ఇచ్చి, సార్ ఈమె ఎలా ఉంటుందంటే నా అవసరం ఈ హౌస్ వాళ్ళందరికీ ఉంది, నేను చాలా మేధావిని, అసలు నా అపర మేధావిని నేను అన్నట్టుగా ఫీల్ అవుతుంది.
మిగతా వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి ఎవరైనా చెప్తుంటే వింటారు, కానీ ఈమె అట్లా ఉండదు. ఈమె డైరెక్ట్ చీఫ్ సెలక్షన్ టైంలో కూడా నా అవసరం ఆ చీఫ్ చాలా అవసరం ఉంటుంది కాబట్టి నేను అటువైపు వెళ్తున్నా, వెళ్ళి ఆయనకు చాలా సలహాలు ఇవ్వాలి, నేను సలహాలు ఇచ్చి ఆయన్ని పై స్థాయిలో ఉన్న ఆయన్ని తీసుకొచ్చి కింద పడేయాలి అని అనే విధంగా అనే విధంగా ఉంటుంది సార్ ఏమది. ఆ విధంగానే నిఖిల్ని ఇలా అడ్డం పడేసి కింద పడేసి తొక్కింది అన్నట్టుగా అయితే చెప్తుంది. ఈ ఇది విధంగా చెప్తుంది అనమాట. తర్వాతకి nainika వెళ్తుంది, లౌడ్ స్పీకర్ అని వస్తుంది. ఇక లౌడ్ స్పీకర్ అంటే ఎవరికి ఇస్తారో తెలుసు కదా, bigg boss హౌస్ అడ్డా విష్ణుప్రియది ఆమెకి ఇచ్చారు. ఏంటంటే మా మమ్మీ చిన్నప్పుడు బాగా వస పోసింది సార్, ఆ నత్తి రాకుండా ఉండాలంటే వస ఎక్కువ పోయాలి అనేది వాళ్ళ చెప్పింది అనమాట. తర్వాత సీత వస్తుంది, ఆ place of the victim card అది మణికంఠకి ఇస్తుంది. తర్వాత ఆదిత్య వస్తారు, నెగిటివ్ అనే కార్డు వస్తుంది, అది తీసుకెళ్లి మణికంఠకే ఇస్తాడు. వీడు మనం ఏమి ఇచ్చినా ఏం చేసినా ఏదో ఒక నెగిటివ్ దలాడతాడు సార్ దీంట్లో అన్నట్టుగా అయితే అది చెప్తాడు. నబీల్ వస్తాడు, సేఫ్ ప్లేయర్ అని వస్తుంది, అది తీసుకెళ్లి నిఖిల్కి ఇస్తాడు అనమాట. నిఖిల్ ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరికి చెప్పాల్సిన మాట వాళ్ళకి చెప్పేసి వస్తుంటాడు, దాన్నే అతను చెప్పిండు అనమాట. తర్వాత పృథ్వీ, పృథ్వీకి మ్యానిపులేటివ్ అని వస్తుంది, అది మణికంఠకి ఇస్తాడు. తర్వాత yashmi అటెన్షన్ అటెన్షన్ సీకర్ అని వస్తుంది, అది తీసుకెళ్లి పృథ్వీకి ఇస్తుంది. తర్వాతకి నిఖిల్, నిఖిల్కి ఏం లెస్ అని వస్తే సార్ ఏం అందరికి ఏదో ఒక ఏం సార్, ఏం లెస్ కాదు ఇంకొక చీటీ తీసుకుంటా సార్ అంటాడు. సరే తీసుకో అంటాడు, తీసుకుంటే అది ఫేక్ అని వస్తుంది, ఫేక్ అని వస్తుంది. సార్ ఫస్ట్ ఫస్ట్ తీసుకుంటే ఇది వద్దు సార్ అంటాడు. ఏ లేదు లేదు ఇదే చెప్పాలంటే వెళ్ళి మణికే ఇస్తాడు, వీడే కొంచెం ఫేక్గా అవపడుతుంది సార్ అన్నట్టుగా. తర్వాతకి మణికంఠ, మణికంఠకి బయాసుడ్ అని వస్తుంది. బయాసుడ్ అని వెంటనే మణికంఠ వెళ్ళి అప్పుడే నిఖిల్ వచ్చి ఇచ్చింది కాబట్టి మళ్ళీ వెళ్ళి నిఖిల్కి ఇచ్చేసిండు. మణికంఠ ఇలానే ఉంటుంది, టిక్ ఫర్ టాట్ అన్నట్టుగా. తర్వాతకి విష్ణుప్రియ, విష్ణుప్రియ వెళ్ళి తీస్తే ఆమెకి ఇమ్మెచ్యూర్ అని వస్తుంది. సార్ నేనే సార్ ఇమ్మెచ్యూర్ అంటది. అట్లా లేదమ్మా సేఫ్ కాదు, ఎవరికో ఒకరికి ఇవ్వాలి అంటే వెళ్ళి నైనికకి ఇస్తుంది. నైనిక చాలా ఇమ్మెచ్యూర్గా అనిపిస్తుంది కదా, సరే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా తను చాలా చిన్నపిల్ల, కాకపోతే ఇమ్మెచ్యూర్గా ఆలోచిస్తుంది సార్, సరిగ్గా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడుతుంది అన్నట్టుగా అయితే చెప్పింది అది. తర్వాతకి సోనియా, సోనియాకి సెల్ఫిష్ అని వచ్చింది. సోనియా సెల్ఫిష్ రాగానే వెళ్ళి విష్ణుప్రియకి ఇచ్చింది. విష్ణుప్రియకి ఇచ్చి సార్ ఆమెకి ఏం నచ్చితే అదే చేస్తుంది సార్, ఇక వేరేది ఏం చేయదు, ఆమెకి ఏమనిపిస్తుంది ఎవరైనా అదే చేస్తారు కదా, ఎవరికి నచ్చింది వాళ్ళే చేస్తారు కదా, దానికి సెల్ఫిష్ ఏముంది సరే అనేసి ఇచ్చేసింది. తర్వాతకి నెక్స్ట్ సెకండ్ సేవ్ ఉంటుంది. అక్కడ ఆదిత్య, సోనియా, మణికంఠ వీళ్ళ ముగ్గురు ఉంటారు. మధ్యలో ఒక సేవ్ అయిపోయింది. ఆదిత్య, మణికంఠ అండ్ సోనియా గారు ఉంటారు. వీళ్ళ ముగ్గురిని యాక్షన్ రూమ్ ఈసారి ముగ్గురిని పంపించాడు, ఏదో సస్పెన్స్ లాగా ఠుమ్ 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 అని సస్పెన్స్ రూమ్ లోకి పంపించిన తర్వాత సస్పెన్స్ రూమ్ లో పెడితే ఆడికి వెళ్ళిన తర్వాత చూస్తే మణికంఠ నువ్వు ఆల్రెడీ డేంజర్ జోన్ లో ఉన్నావు కాబట్టి నువ్వు కొద్దిగా పక్కకు నిలబడు, పక్కన ఉన్న బాక్స్ లో నిలబడు. వీళ్ళిద్దరు సోనియా అండ్ ఆదిత్య వీళ్ళిద్దరిని అక్వేరియం ముందు నిలబెడతారు అనమాట. ఎవరి పేరున్న అక్వేరియం ముందు వాళ్ళు నిలబడాలి.
నిలబడ్డ తర్వాత నేను చెప్పినప్పుడు మీరు దాన్ని ఇలా పొడి చే అంటే దాంట్లో అది ఉంటుంది, పొడి చేయండి. ఎవరి దాంట్లోనైతే బెలూన్ ఉంటుంది, ఆ బెలూన్ పగిలి గ్రీన్ వస్తే వాళ్ళు సేవ్ అవుతారు, రెడ్ వస్తే ఎలిమినేట్ అవుతారు, డేంజర్ జోన్లోకి వెళ్తారు అంటాడు. ఎలిమినేట్ కాదు, డేంజర్ జోన్కి వెళ్తారు అంటాడు. అదేవిధంగా వన్ టూ త్రీ గో అనగానే టపక్కన కొట్టగానే ఆదిత్య గ్రీన్ కలర్ జుమ్మని వస్తుంది. ఒక్కసారిగా బిగ్ బాస్ హౌస్ పరేషాన్ అవుతారు, అరే ఆదిత్య గారు సేవ్ అయ్యారు ఏంట్రా అన్నట్టుగా. అంటే జనరల్గా ఆదిత్యనే వెళ్ళిపోతాడేమో అన్నట్టుగా అందరూ అనుకున్నారు, కానీ బయట ఫ్యాన్ ఫాలోయింగ్ ఆడియన్స్ అయితే ఆదిత్య గారికి ఎక్కువ వేశారు. ఆ విధంగా ఆదిత్య సేవ్ అయ్యారు, ఈమె డేంజర్ జోన్లోకి వెళ్ళింది. మరి డేంజర్ జోన్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక ట్విస్ట్ పెట్టిండ. ఏం పెట్టిండంటే, ఆ సోనియా నువ్వు అండ్ మణికంఠ ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి అనేసి నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తా అనేసి వాళ్ళిద్దరిని యాక్షన్ రూమ్లోనే ఉండండి అని చెప్పేసి మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తాడనమాట. మిగతా కంటెస్టెంట్ దగ్గర వెళ్ళి వాళ్ళ ఓటింగ్ తీసుకుంటాడు అక్కడ. మళ్ళీ ఇదేంట్రా ట్విస్ట్ అనిపించింది, అరే మనకున్న సమాచారం ప్రకారం ఏమైనా వెళ్ళిపోయింది, మళ్ళీ ట్విస్ట్ ఏంద్రా బాబు అన్నట్టుగా అనుకున్నాం. ఏం చేస్తారు, ఎప్పుడు ఏమైనా చేయొచ్చు, బిగ్ బాస్ హౌస్ కదా అని అనుకున్నాం. వచ్చిన తర్వాత హౌస్లో మరొక్కసారి ఆడియన్స్ పర్సెప్షన్, ఆడియన్స్ వాళ్ళు ఓట్లు వేసిన విధానంగానే కాకుండా మీ ఓటింగ్ ప్రకారం కూడా సోనియానా మణికంఠనా ఎవరు ఎలిమినేట్ అవుతారు, నేను వాళ్ళ పేరు చెప్పినప్పుడు మీరు లేచి నిలబడి వాళ్ళకి మద్దతు తెలపండి ఉండాలనుకునే వాళ్ళకంటే మణికంఠ అని చెప్పగానే yashmi, Prerana, Vishnu, Seetha, Aditya, Nabeel వీళ్ళు లేచి నిలబడి మన మణికంఠకి సపోర్ట్ చేస్తారు. సోనియాకి సపోర్టర్గా అంటే ఇక ఉన్నదిగా మన బ్యాచ్ Prudhvi, Nikhil and Nainika, అప్పడం nainika, వీళ్ళ ముగ్గురు సోనియాకి నిలబెట్టారు. తర్వాతకి ఓకే అనేసి యాక్షన్ రూమ్కి వెళ్ళేసి యాక్షన్ రూమ్ కాడ చెప్తాడు, సోనియా అండ్ మణికంఠ మీరిద్దరు ప్రస్తుతానికి డేంజర్ జోన్లో ఉన్నారు, ఆడియన్స్ పరంగా ఎవరు ఎలిమినేట్ అయ్యారు, అదేవిధంగా హౌస్ మేట్స్ పరంగా కూడా ఎవరు ఎలిమినేట్ అయ్యారో మీకు తెలియజేస్తున్నా అని అయితే ఆడియన్స్ పరంగా ప్లస్ హౌస్ మేట్స్ పరంగా ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యేది సోనియా, you are eliminated అన్నాడు. సోనియా ఫేస్ ఒక్కసారిగా అని పెట్టేసింది. పెట్టేసి మీరు స్టేజ్ మీదకి వచ్చేయండి, మణికంఠ నువ్వు హౌస్లోకి వెళ్ళాను కానీ వెళ్ళిపోయాడు. మణికంఠ ఏమో స్టేజ్ మీదకి వచ్చింది. మరి స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ జర్నీ చూద్దాం సోనియా అనగానే చూసింది. జర్నీ మంచిగానే ఉంది, ఓకే ఓకే, కనీసం సోనియాకి అదొకటి దొరికింది. జర్నీ కొద్దిగా మంచిగా క్రియేట్ చేసినారు అనిపించింది. జర్నీ కొద్దిగా ఏ ఏ పాయింట్స్ మంచి మంచిగా పెట్టారు, పర్లే బాగానే ఉంది జర్నీ. తర్వాతకి ఇంకా ఆమెకి ఏదో ఒక గేమ్ ఆడిస్తారుగా, అదే ఆడిపించారు. మహాతాలి, మొన్న ఫుడ్ తిన్నారుగా మహాతాలి, అది తీసుకొచ్చి ఫోటో ఫ్రేమ్ తీసుకొచ్చి దాని మీద అన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు పులిహోర ఎవరు, కాకరకాయ చేదు ఎవరు, ఆవకాయ ఎవరు, రోటి ఎవరు, పాయసం ఎవరు, అన్నం ఎవరు, చేపల వేపుడు ఎవరు, అప్పడం ఎవరు అని అయితే దాని మీద ఉంటే ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం విష్ణు సార్, విష్ణు పులిహోర సార్, విష్ణు పులిహోర బాగా కలుపుతుంది సార్, ఆమెకు నచ్చినంతగా కలుపుకుంటుంది ఎప్పటికప్పుడు విష్ణుప్రియ అనేసి అన్నది అన్నది విష్ణుప్రియ అయిపోయింది. తర్వాతకి కాకరకాయ సీత సార్, సీత చేదు, మనం చెప్పే మాటలు పూర్తిగా కూడా వినదు, ఇట్లా కొద్దిగా వింటది వెళ్ళిపోతుంది వెంటనే. ఎందుకంటే పూర్తిగా విని నాలుగు పీకినా సరే ఆనే కూర్చోవాలి అన్నట్టుగా చెప్తుంది అనమాట. అంటే ఆమె చెప్పే విధానం కొద్దిగా స్మూత్గా నిదానంగా ఉంటే ఎవరైనా కూర్చొని వింటారు. నువ్వు చెప్పడమే వేస్తా అంటే ఎవరుంటారు, ఉండరు, వెళ్ళిపోతారు. అది నెక్స్ట్ ఆవకాయ. ఆవకాయ ఎవరంటే ప్రేరణకి ఇచ్చింది. రోటీ ఎవరంటే నబీల్ కొంచెం స్మూతే లేని సార్, ఎందుకంటే ఫస్ట్ సేవ్ అయిందిగా ఏదో తేడా ఉందో అన్నట్టుగా నబీల్ కొంచెం స్మూతే సార్ అన్నది ఇవాళ ఫస్ట్ అన్నది అనమాట. మొత్తానికి నబీల్ స్మూతే సార్, రోటీ లాగా మెత్తగా ఉంటాడు అనేసి చెప్పింది. తర్వాతకి పాయసం. పాయసం నిఖిల పృథ్వీ పృథ్వీకి ఇస్తుంది. Everybody likes likes him sir అని చెప్తుంది అనమాట. అంటే అందరూ కూడా పృథ్వీని ఇష్టపడతారు, పాయసం సార్ అంటారు. నిఖిల్, నిఖిల్కి అన్నం ఇస్తాను సార్ నేను, ఎందుకంటే నిఖిల్ అసలు bigg boss హౌస్ లో లేకపోతే అసలు bigg boss హౌసే లేదు, bigg boss హౌస్ క్లోజ్ అని చెప్పేసింది అని చెప్పేసింది. అందుకే నిఖిల్కి అన్నం సార్ అన్నది. మరి అప్పడం ఎవరికంటే నైనికకి ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అంటే నైనిక ఏమో సార్ ఇటు ఉంటుందో అటు ఉంటుందో ఎటు ఉంటుందో తెలియదు, ఏమంటారు గోడ మీద పిల్లి ఏదో అంటారు కదా, ఆ విధంగా ఉంటుంది సార్ ఆమె అన్నట్టుకైతే చెప్పింది. తర్వాతకి ఇక అయిపోయింది. సోనియా ఇక నువ్వు వెళ్ళే టైం అయిందమ్మా అనగానే నిఖిల్ అని పెడితే సార్ నిఖిల్ ఏమైనా చెప్తావా అంటే అనేసి అనగానే అక్కడ సో స్టే స్ట్రాంగ్ బెటా అని అంటది. అనగానే ఆయన I miss you మచ్చా అంటే I miss you అని కూడా సోనియా గారు అంటారు. తర్వాతకి సీత అయిపోయింది, ఈమె పంపించేశారు సోనియా గారిని, సోనియా పెద్దమ్మని ఇంటికి పంపించేశారు. పంపించిన తర్వాత సీత ఉంటుంది. సీత సీత మణికంఠని అందరు హౌస్ మేట్స్ మీరు ఎక్కువ మంది విలన్ జీరో అని చేశారు కాబట్టి మణికంఠని తీసుకెళ్లి జైలు వెళ్ళాలి. మనకి ఇప్పుడు స్టోర్ రూమ్ లో లాక్ ఉంది, నైనిక వెళ్ళి తీసుకురమ్మా అంటే నైనిక లాక్ తీసుకుని వచ్చింది. సీత మణికంఠ తీసుకెళ్లి జైలు వేసేయమ్మా అని చెప్పేసింది. ఇది ఎపిసోడ్ ఇంతటితో అయిపోయింది అనుకున్నాం కదా. ఇక్కడ ట్విస్ట్ పెట్టండి చిన్నగా. ఏం ట్విస్ట్ అంటే మరి my dear audience, మీరు bigg boss మీద ఒక కన్నేయండి అని చెప్తారుగా. చెప్పిన తర్వాత ఈ వీకు మిడ్ ఎలిమినేషన్ ఉంటుంది అని చెప్పాడు. ట్విస్ట్, మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉందంట ఈసారి. ఎవరు మీ ఫేవరెట్ ఎవరు వచ్చినా సరే ఎలిమినేషన్ ప్రక్రియ కూడా జరిగిందిగా, ఎలిమినేషన్ ప్రక్రియ కూడా గట్టిగానే జరిగింది. మంటలో నామినేషన్ వేయాలి ఈసారి, కొంచెం ఎర్లీగానే తీసుకొచ్చారు ఈ మంటని. దీంట్లో మణికంఠ అండ్ నైనిక, సీత వీళ్ళకి సంబంధించిన నామినేషన్లు అయిపోయినాయి. ఎందుకంటే ఇవాళ ప్రాసెస్ జరుగుతుంటుంది ఆల్రెడీ. మనకి లైవ్ స్ట్రీమ్లో రేపు వస్తుంది, కానీ వాళ్ళకి bigg boss హౌస్లో ఇవాళ మిడ్ నైట్ వన్ టూ అయినా సరే ఇవాళ కంప్లీట్ చేస్తారు. చేసి రేపు మనకి వేస్తారు టెలికాస్ట్లో.
మణికంఠ ఎవరు మణికంఠ నైనిక అండ్ yashmi చేశాడు. నైనికని సరే మణికంఠ నైనిక yashmi చేసిండు. నైనిక వచ్చేసి నబీల్ని చేసింది, సీత మణికంఠని చేసింది. ఈ విధంగా సాగింది ఫ్రెండ్స్. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడికే కట్ చేస్తున్నా. ఒక్క ఎపిసోడ్ రివ్యూ మాత్రమే ఇట్లా టెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ ఉంటుంది. మిగతా అప్డేట్స్ ఏవైనా త్రీ మినిట్స్ లోపే ఉంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.